హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను ఒక 2 డేస్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది ఒక 2 డేస్ ముందనమాట. మార్నింగ్ మార్నింగ్ కూరగాయలు అవి తీసుకొచ్చారు మా వారు. సో ఇడ్లీకి ప్రిపేర్ చేసేసి ఇక్కడ తెచ్చిన కూరగాయలన్నీ కూడా సర్దేస్తున్నాను అనమాట. సో లాస్ట్ టైం మీతో చెప్పినట్టుగా కూరగాయలు అవి ఎక్కువగా తీసుకురామండి. ఒక 2-3 రకాలు మాత్రమే తీసుకొస్తారనమాట మా వారు. అంటే మాకు మార్కెట్ దగ్గరే ఉంటుంది కాబట్టి మరి ఎక్కువగా తీసుకురాకుండా మనకి ఏదైతే అవసరమో అవి మాత్రమే తీసుకొస్తారనమాట. సో ఈరోజు అయితే పచ్చిమిర్చి, టమాటాలు, అరటికాయలు, వంకాయలు, మునక్కాయలు, బంగాళదుంప ఇవి మాత్రమే తీసుకొచ్చారు. అలాగే లీఫీ వెజిటబుల్ వచ్చేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా తీసుకొచ్చారనమాట. సో కరివేపాకు అయితే ఉందండి ఇంట్లో, సో అందుకని ఇంకా అది వద్దన్నాను. సో ఇక్కడ తీసుకొచ్చినవన్నీ కూడా నీట్గా కవర్లో సర్దేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి మీకు తెలిసిందే కదండి, ఇలాగ తొడియాలు తీసేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక మీకు 10 నుంచి ఒక 15 రోజుల వరకు చక్కగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. తొడాలతో పాటు పెట్టేస్తే కనుక కొన్ని రోజులకి ఆ తొడెం దగ్గర అంతా కూడా పాచిపోయినట్టు అయిపోతుంది అనమాట. సో అవి ఫ్రెష్గా ఉండవన్నమాట ఎక్కువ రోజులు. సో ఇలా చేసి చూడండి, చాలా రోజులు చక్కగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. వీటిని ఇలా కవర్లోనే కాదండి, మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ బాక్సెస్ ఉన్నా లేదంటే మనకి వెజిటేబుల్స్ అవి స్టోర్ చేసుకోవడానికి ఆన్లైన్లో సపరేట్గా బాక్సెస్ అవి దొరుకుతాయండి. సో వాటిలో పెట్టేసినా కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ మునక్కాయ కూడా మనము కవర్లో పెట్టేసి పెట్టామనుకోండి, అవి మొత్తం డ్రై అయిపోతాయి అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టినా సరే. సో అందుకని మునక్కాయలు మాత్రం ఇలాగ మనకి ఎంత సైజ్ కావాలి అనే దాన్ని బట్టి నీట్గా కట్ చేసేసుకొని కొద్దిగా ఎయిర్ టైట్ బాక్స్ ఉంటుంది కదా, సో దాంట్లో వేసేసి పెట్టుకున్నామంటే కనుక అవి కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అలాగే వంకాయలు, టమాటాలు కూడా కవర్లో పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బంగాళదుంపలు మాత్రం నేను ఆనియన్స్తో పాటు విడిగా వేరే ర్యాక్లో పెట్టేస్తాను అనమాట. ఆనియన్స్కిను ఇలాగ బంగాళదుంపలకి ఒక 2 ర్యాక్స్ అయితే సపరేట్గా ఉంచుకుంటానండి. సో వాటిలో నేను విడిగా బయట పెట్టేస్తాను అనమాట. అలాగే ఇక్కడ బనానాస్ కూడా తీసుకొచ్చారు మా వారు, వాటిని కూడా సపరేట్ చేసేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అలాగే ఇక్కడ కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర ఎప్పుడు కూడా వేర్లు కట్ చేసేసి మనము ఈ కట్ట మనం లీవ్స్ దగ్గర పట్టుకొని దులిపినట్టయితే ఆ లోపల ఉన్న వేస్ట్, అంటే ఆ కట్టలు పెద్దగా రావడానికి లోపల వేస్ట్ అంతా కూడా వేసేసి కట్టేస్తారనమాట లావుగా కనిపించడానికి. సో ఆ వేస్ట్ అంతా కూడా మనం దులిపేస్తే కింద వచ్చేస్తుంది. అలాగే వేర్ల దగ్గర మట్టి ఉంటుంది కదా, సో ఆ మట్టి కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఆ కొత్తిమీరని అలాగే పుదీనా ఈ రెండు కూడా ఒకే కవర్లో పెట్టి పెట్టేశానండి. మామూలుగా అయితే పుదీనాని ఆకులన్నీ కూడా ఒలిచేసి అయితే ఒక బాక్స్లో కానీ లేదంటే కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కానీ ఈరోజు కొద్దిగా బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. సో అందుకని కొత్తిమీర, పుదీనా ఈ రెండు కూడా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట.
ఇక్కడ కూరగాయలు సర్దే ముందే నేను ఇడ్లీ పెట్టిన స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ఎందుకంటే ఆ కూరగాయలన్నీ సర్దుకునే లోపు అవి చక్కగా సెట్ అయిపోతాయి కదా. మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ తీయాలంటే రాదు కదండి, విరిగిపోద్ది అనమాట. సో అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా ఈ కూరగాయలన్నీ అయితే సర్దేశాను. ఇక ఇక్కడ వచ్చేసి నాకు మా వారికి ఇద్దరికి టిఫిన్ పెట్టేస్తున్నాను అనమాట. మా అబ్బాయి అయితే ఇంకా హాలిడేస్ కదా, సో నేను మార్నింగ్ లెగనని చెప్పి ఇంకా అలా పడుకునే ఉంటున్నాడు అనమాట. 10ంటికి అట్లాగే లేస్తున్నాడు. సో ఇక్కడ నేను మా వారైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. సో బయటికి వెళ్ళే పని ఉందన్నాను కదా, ఇక నేను ఇక్కడ వంట అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి నేను బంగాళదుంప ఫ్రై అలాగే మజ్జిగ చారు అయితే చేశాను అనమాట. సో బాగా ఎండలుగా ఉన్నాయి కదా, సో అందుకని వారానికి ఒకసారి 2 సార్లు అలాగా మజ్జిగ చారు అయితే చేస్తున్నాను అనమాట, బాడీ కూల్ అవుద్దనేసి. బయటికి వెళ్ళే పని ఉంది అన్నాను కదా, సో అది ఇదేనండి సోనోవిజన్ అనమాట. సోనోవిజన్ ఎలక్ట్రానిక్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏసీ తీసుకుంటున్నాం అనమాట. మాది పాత మోడల్ చేంజ్ చేసేసి కొత్తది తీసుకుందాం అనేసి ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇక్కడ మనకి లోపలికి ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్లోనే ఇక్కడ ఇవన్నీ కూడా మోడల్స్ ఉంటాయన్నమాట. సో చాలా కంపెనీస్ ఉన్నాయి. సో మేమైతే బ్లూ స్టార్ తీసుకున్నామండి. ఏసీలో బ్లూ స్టార్ బాగుంటుంది అని చెప్పి అన్నారనమాట. సో అందుకని blue star with wifi control అని చెప్పి అన్నారనమాట. మనము మనకి వైఫైకి కనెక్ట్ చేసుకుంటే ఇది మనం మొబైల్లో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంట్లో అలెక్సా ఉంటే కనుక దానితో కూడా మనం ఇది ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. సో అది ఆప్షన్ బాగుంది, లేటెస్ట్గా ఉంది అనేసి ఇంకా మోడల్ అయితే తీసుకున్నాము. ఈ ఫ్రంట్ వైపు అలాగే లెఫ్ట్ సైడ్ అంతా కూడా టీవీ సెక్షన్ అనమాట. సో అన్ని రకాల కంపెనీలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మా వారైతే మొత్తం బిల్డింగు అదంతా ప్రాసెస్ చూస్తున్నారు. ఇక్కడ చాలామంది ఉన్నారనమాట. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే అక్షయ తృతీయ అంటండి. సో ఆ షోరూమ్ అంతా కూడా ఇలాగ చక్కగా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో బెలూన్స్ అవన్నీ కూడా మంచిగా డెకరేట్ చేశారనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. మనం ఏసీ తీసుకున్నాం కదా, సో అది ఇన్స్టాల్ చేయడానికి వాళ్ళు ఒక పర్సన్ అయితే పంపించారు. సో వాళ్ళు ముందున్న ఏసీ ఉంది కదా, సో అవన్నీ కూడా రిమూవ్ చేస్తున్నారనమాట. ఇక్కడ మనం ఫస్ట్ ఉన్న ఏసీని రిమూవ్ చేసేసి తర్వాత ఈ కొత్త ఏసీని ఇన్స్టాల్ చేస్తారనమాట. ఇదిగోండి, ఇది మా ఓల్డ్ ఏసీ అనమాట. సో దాన్ని మొత్తం రిమూవ్ చేసేస్తూ ఉన్నారు. వెనక ఉన్న స్క్రూలు అలాగే దానికి ఇచ్చిన కనెక్షన్స్ అన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మెల్లగా తీసేస్తున్నారు అనమాట. సో తీసేసి ఇలాగా కొత్త ఏసీని అయితే అక్కడ ఫిక్స్ చేసేస్తున్నారు. ఇక్కడ మా అబ్బాయి చూడండి, అది తీసుకొచ్చిన దగ్గర నుంచి ఆ బాక్స్ ఓపెన్ చేసేసి ఆ రిమోట్ చూడాలి చూడాలి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట. సో ఇంకా నేనేమన్నానంటే మనం ముందు అది ఓపెన్ చేయకూడదు, వాళ్ళు వచ్చిన తర్వాత మాత్రమే తీయాలి. ఎందుకంటే బై మిస్టేక్ ఏమన్నా అందులో డ్యామేజ్ పీస్ ఏమన్నా వచ్చిందనుకో, మనం ఓపెన్ చేసాం కాబట్టి ఇంకా వాళ్ళు దాన్ని తీసుకోవడానికి ఒప్పుకోరు. సో ఇవి రేపు తీసుకోవచ్చులే అని చెప్పి ఒప్పించాను అనమాట. ఇక నెక్స్ట్ డే వీళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళు రాగానే ఇక మా అబ్బాయి ముందైతే ఆ రిమోట్ తీసుకుని చూస్తున్నాడు అనమాట. సో ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అండి. అసలు ఫుల్ వర్షం పడింది అనమాట విజయవాడలో. సో ఈ ఫ్లవర్స్ ఇవన్నీ బాగుందన్నమాట. సో చూడ్డానికి ఇంకా అందుకని ఆ వర్షంలో వెళ్ళి మరి ఆ ఫ్లవర్స్ ఇలాగా వీడియో తీసి తీసుకొచ్చాను. ఇది చిన్న షార్ట్ లాగా కూడా పెట్టాను ఆ రోజు. ఇది వచ్చేసి నిన్నటి రోజు అండి. నేను మా వారైతే మార్నింగ్ ఓటు వేద్దామని చెప్పి వెళ్ళాము. అంటే సమ్మర్ కదండి, సో లేట్గా వెళ్తే ఇంకా లేట్ అవుతుంది, ఎండ పెరిగిపోద్ది. సో ముందే వెళ్ళిపోదామని చెప్పి మార్నింగ్ కొద్దిగా తొందరగా బయలుదేరామన్నమాట. సో అందరూ మా అలాగే ఆలోచించినట్టున్నారు, అప్పుడే ఎక్కువ ఉన్నారనమాట. సో తొందరగా వెళ్ళాము, తొందరగా వచ్చేయచ్చు అని చెప్పి అనుకుంటే ఇంకా అందరూ అలాగే ఆ టైంకి రావడం వల్ల కరెక్ట్గా జస్ట్ ఆ కొద్ది ఇప్పుడు ఆ లైన్ ఏదైతే చూసారో ఆ లైన్ మనం లోపలికి వెళ్ళి ఓటు వేసి రావడానికి 1 అవర్ పట్టిందనమాట. 1 అవర్ అలా నిల్చునే ఉన్నాము. సో మొత్తానికైతే ఫైనల్గా ఓటు హక్కు అయితే వినియోగించుకున్నాం అనమాట. సో ఓటు అయితే వేసేసి నేను మా వారైతే ఇంకా ఇంటికి వచ్చేసాము. కానీ మరీ 1 అవర్ టైం తీసుకుందండి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే మనకి ఆ ఓట్లు అవి వేయడానికి సీనియర్ సిటిజన్స్ వస్తారు కదా, సో పెద్దవాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళని మాత్రం కేర్గా వాళ్ళు ముందే వాళ్ళని పంపించేసి ముందు వాళ్ళతో ఓట్లు వేయిస్తున్నారనమాట. ఎందుకంటే అసలే సమ్మర్ కదా, సో మనమే నిల్చోలేకపోతున్నాం, సో వాళ్ళు నిల్చోవడం ఇంకా ఇబ్బంది పడతారు కదా, సో అందుకని వాళ్ళని అయితే పంపించేశారు ముందు. సో ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అండి. నాకు బీసెంట్ రోడ్లో కొద్దిగా పని ఉందన్నమాట. సో మార్నింగ్ వెళ్తే ఎలాగో షాపులు ఉండవు కాబట్టి ఈవినింగ్ వెళ్దామని చెప్పి ఈవినింగ్ వెళ్ళాం నేను మా వారు. సో బీసెంట్ రోడ్ చూసారా ఎంత ఖాళీగా ఉందో. ఎప్పుడన్నా మన బెజవాడ బీసెంట్ రోడ్ ఇంత ఖాళీగా ఎవరన్నా చూసారా? నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే అసలు ఎప్పుడూ చూడలేదండి ఇంత ఖాళీగా. మేబీ కరోనా టైంలో ఏమన్నా ఇలా ఉండుండొచ్చు, కానీ మనం ఎవరూ అప్పుడు ఆ టైంలో బయటికి రాలేదు కదా. సో అసలు ఎంత ఖాళీగా ఉందంటే అసలు మనకి నడవడానికే కష్టము, అలాంటిది బైక్ మీద మెయిన్ రోడ్ మీద వెళ్ళినట్టు వెళ్ళామన్నమాట. అంత ఖాళీగా ఉంది అస్సలు, అంటే అసలు ఒక్క షాప్ కూడా ఓపెన్ లేదనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.